కమిషన్ ముందుకు వెళ్ళాలన్నది నా అభిప్రాయం.
రైట్ సార్, ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద తన ఆంక్షల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ఈ నెల ఏడు నుంచి అమల్లోకి వచ్చింది. మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తాము, మరిన్ని ఆంక్షలు భవిష్యత్తులో ఉంటాయి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ట్రంప్ అంటే ట్రంప్కి భారతీయులు కూడా సపోర్ట్ చేశారు కదా సార్ మొన్నటి ఎన్నికల్లో. ట్రంప్ గెలవాలని అనుకు అనుకున్నారు, ఎన్ఆర్ఐలు కూడా చాలా సపోర్ట్ చేసినట్టుగా వార్తలు వచ్చాయి. అండ్ మోదీకి ట్రంప్కి ఉన్న పర్సనల్గా ఉన్న బాండింగ్ గురించి కూడా మనం చూసాం. ఆయన Howdy Modi I mean Trump క్యాంపెయిన్లో కూడా ఆయన పాల్గొన్నారు అధ్యక్ష ఎన్నికల్లో గతంలో కూడా. అండ్ చాలా ఫేవర్గా అంటే అమెరికాలో ట్రంప్ గవర్నమెంట్ రావాలి, ట్రంప్ గెలవాలి అన్నట్టుగానే మన ప్రభుత్వ విధానం కూడా అప్పట్లో ఉంది. కానీ మిత్రదేశం అంటూనే ట్రంప్ భారత్ మీద ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. అట్ the same time మన శత్రు దేశమైన పాకిస్తాన్ మీద నైన్టీన్ పర్సెంట్ మాత్రమే టారిఫ్లు వేశారు. ఆ దేశంతో ఆయిల్ డీల్ కూడా కుదుర్చుకున్న పరిస్థితి ఏంటి? పైకి మిత్రదేశం అంటూనే ఎందుకు ట్రంప్ భారత్ పట్ల ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు? అసలు ట్రంప్ ఇంత కక్ష భారత్ మీద పెంచుకోవడానికి గల కారణం ఏంటి అనేది ఎవరికి అర్థం కావడం లేదు సార్. ఏం చెప్తారు? ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు?
ట్రంప్ ఎలక్షన్ ఒకసారి మీరు చూస్తే ఈసారి ఆయన ముఖ్యంగా రెండు నినాదాలతో వచ్చారు. ఒకటి America first, make America great again, MAGA అన్న ఈ రెండు నినాదాలతో ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరిగింది.
Yes, great again. Yes
ఆయన ఏమన్నారంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా అమెరికాను ఇంతవరకు వాడుకున్నారు. అంటే మనం తక్కువ టారిఫ్లు ఉండడం వల్ల వారందరూ కూడా వాళ్ళ యొక్క అక్కడ తయారు చేసిన వస్తువులు కానీ సర్వీసెస్ కానీ తక్కువ టారిఫ్ ఉన్న అమెరికాలో ఆ విధంగా వారు పంపించి వాళ్ళు లాభపడ్డారు. ఆ విధంగా అమెరికా నష్టపోయింది. కాబట్టి అమెరికా ట్రేడ్ డెఫిసిట్ కూడా పెద్దగా అవుతుంది. కాబట్టి అమెరికాను మళ్ళా గొప్ప దేశంగా చేస్తానన్న నినాదంతో ఆయన రావడం జరిగింది.
yes
ప్రజలు కూడా ఆయనకు మద్దతునిచ్చారు. ముఖ్యంగా మీరు అన్నట్టు అక్కడ ఉన్న భారతీయులు పెద్ద పెట్టున రిపబ్లికన్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల ఈవెన్ ఆ స్వింగ్ స్టేట్స్ అని మనం అంటాం అమెరికాలో, అక్కడ కూడా మొత్తానికి మొత్తం సుమారుగా ట్రంప్ యొక్క విజయాలే అక్కడ మనం చూసాం రిపబ్లికన్ పార్టీ.
yes
సో ఈ పరిస్థితులలో ట్రంప్ అన్నది కేవలం భారతదేశం మీద కాదు, మిగతా అన్ని దేశాల మీద ఆయన టారిఫ్ విధిస్తూ వచ్చారు. కానీ చూస్తే మీరు యాభై శాతం అన్నది అత్యధికంగా భారతదేశం మీదే ఉంది మీరు చూసుకుంటే. సో అందులో ఇరవై ఐదు శాతం టారిఫ్, తర్వాత అదనపు పెనాల్టీ అని ఇరవై ఐదు శాతం, అది ఈ ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రాబోతుంది. ఆయన ముఖ్యంగా చెప్పడం ఏంటంటే భారతదేశం రష్యాతో వాళ్ళ సత్సంబంధాలు, ఆ తర్వాత రష్యా నుంచి ముఖ్యంగా ఆయిల్ చమురు కొనుగోలు, తరువాత రష్యా నుంచి యుద్ధానికి కావలసిన సామాగ్రి ఇవన్నీ కూడా తీసుకురావడం వల్ల మేము ఈ అదనపు penalty of twenty five percent విధిస్తాము అన్నది వారు చేసిన విధానం. యాక్చువల్గా ఒకసారి మనం అమెరికా భారత్ యొక్క వాణిజ్య స్థితిగతులు మనం పరిశీలిస్తే మొత్తం ఒక నూట తొంభై బిలియన్ డాలర్స్ మన ఇద్దరి మధ్య జరుగుతున్న వాణిజ్యం.
అందులో భారతదేశం యొక్క ఎగుమతులు సుమారుగా నూట పద్దెనిమిది బిలియన్, భారతదేశం దిగుమతులు డెబ్బై రెండు బిలియన్ డాలర్లు. అందువల్ల వాణిజ్య మిగులు అంటాం దీన్ని, సర్ప్లస్ అంటాం, ట్రేడ్ సర్ప్లస్. సుమారుగా నలభై ఆరు బిలియన్ డాలర్లు భారతదేశం యొక్క సర్ప్లస్ ఉంది. కాబట్టి అంటే మనం అమెరికాకు ఎక్కువ ఎగుమతులు చేస్తున్నాం, తక్కువ దిగుమతులు మనం చేసుకుంటున్నాం. ఇందులో మీరు ఒకసారి చూస్తే ఈ ఎగుమతుల్లో కూడా ఆయన గూడ్స్కు మాత్రమే ఇది విధించడం జరిగింది, సర్వీసెస్కు విధించడం. అంటే మన IT software, తర్వాత IT exports, వీటన్నిటి మీద విధించలేదు. ఓన్లీ నూట ఇరవై బిలియన్లు ఏవైతే మనకి ఈ గూడ్స్ ఉన్నాయో నూట తొంభైలో వాటి మీద మాత్రమే ఇది విధించడం జరిగింది. సో కానీ ఈ పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఖచ్చితంగా భారతదేశం మీద దీని ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అక్కడ భారతదేశం యొక్క వస్తువులు అన్నవి కాస్ట్లీ కాబోతున్నాయి. మొన్న ఎక్కడో నేను చదువుతున్నాను, భారతదేశం నుంచి మన అక్కడ ఉన్న భారతీయులందరూ కూడా ముఖ్యంగా మన బియ్యాన్ని అక్కడ దిగుమతి చేసుకుంటారు. అటు సోనా మసూరి కావచ్చు, ఇటు మన మిగతా రైస్ వెరైటీస్ కూడా కావచ్చు అందులో ముఖ్యంగా కూడా. సో దానిలో చూస్తే ఇంతకు ముందు సుమారుగా ఒక డాలర్కు ఒక కేజీ వచ్చేది, దాని మీద ఇప్పుడు యాభై శాతం అంటే వన్ పాయింట్ ఫైవ్ డాలర్ పెరగబోతుంది. అదే మీరు చూస్తే మీరు అన్నట్టు పాకిస్తాన్లో కేవలం పంతొమ్మిది శాతం మాత్రమే టారిఫ్లు విధించడం వల్ల పాకిస్తాన్ యొక్క బియ్యం అన్నది ఎక్కువగా అక్కడ దిగుమతి అయ్యే అవకాశం ఉంటుందన్నది కూడా మనం. కాబట్టి అక్కడున్న భారతీయులు ఈ ట్రంప్ విధానాల వల్ల మన పక్క దేశాల నుంచి వస్తున్న బియ్యాన్ని వాళ్ళు తీసుకోవాల్సి వస్తుందన్నది కూడా ఒక కామెంట్ మనం చూసాం. సో ఈ విధమైన పరిస్థితులలో ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి అన్నది అందరూ చర్చించున్న అంశాలు. సో ఈ విషయంగా మీరు చూస్తే మొన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎంఎస్ స్వామినాథన్ గారి సభలో, ఒక సంస్మరణ సభలో ఆయన మాట్లాడింది ఏంటంటే, భారతదేశంలోని రైతులకు, భారతదేశంలో ఉన్న మత్స్యకారులకు, భారతదేశంలో పాడి పరిశ్రమ మీద ఆధారపడిన వారికి ఎవరికి కూడా మేము నష్టం కలిగించము. దీనివల్ల నాకు పర్సనల్గా ఏదైనా నేను టార్గెట్ అవ్వచ్చు, కానీ దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ట్రంప్ మీరు అన్నట్టు ఆయన రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నాం. అది చూసుకుంటే చైనా కూడా రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది మనకన్నా ఎక్కువగా. అంటే చాలా మంది అనడం ఏంటంటే ఇప్పుడు భారత్ను చూపించి చైనా మీద ఇంకా ట్యాక్సులు are tariff ఎక్కువగా విధించే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత చాలా మంది తజ్ఞులు ఏమన్నారంటే ఎక్స్పర్ట్స్, భారత్ అమెరికా మధ్య ఈ ట్రేడ్ సంబంధాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. యాక్చువల్గా ఆగస్టు ఇరవై ఐదున అమెరికా బృందం కూడా భారతదేశాన్ని విజిట్ చేయాల్సి ఉంది.
ఎస్
సో వారు వచ్చినప్పుడు ఈ వీరి మధ్య చర్చల వల్ల దీన్ని మనం ట్యాకిల్ చేయవచ్చు అంటే నిన్న అని మొన్న కానీ సడన్ గా ట్రంప్ ఈ ఇప్పటి నుంచి భారతదేశం మరియు అమెరికా మధ్య ఈ విధమైన చర్చలు ఏవి ఉండవు అని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులలో ముఖ్యంగా మన గార్మెంట్ ఇండస్ట్రీ కూడా చాలా ఎఫెక్ట్ అవ్వబోతుంది. అంటే మనం దుస్తులు ఇవన్నీ కూడా ఎక్కువగా పంపిస్తాం. తర్వాత వచ్చేసి ఆభరణాలు, తర్వాత జెమ్స్ అండ్ జ్యువెలరీ కూడా మనం ఎక్కువగా పంపిస్తుంటాం.
Yes
so వీటన్నిటి మీద ప్రభావం కలిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి అన్న దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం. మొదటిది, అంతర్జాతీయ సంస్థలకి మనం ఈ విషయాన్ని తీసుకువెళ్ళడం. అంటే డబ్ల్యూటీఓ అని ఉంటుంది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఈ విషయం గురించి ఈ విధంగా టారిఫ్స్ విధించడం అన్నది సబబు కాదు. ఎందుకంటే ఈ డబ్ల్యూటీఓ అన్నది అమెరికానే తీసుకొచ్చింది. అంటే పొలిటిక్స్ మీద ఆధారం కాకుండా ట్రేడ్ అన్నది సక్రమంగా జరగాలంటే అన్ని దేశాల్లో ఒక ట్రీటీ ఉండాలని చెప్పేసి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దాని నుంచి తెచ్చారు. తర్వాత గ్యాట్ కూడా ఉంది, General Agreement on Trade and Tariff అని. సో ఇది ఒకటి. కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం ఇది తీసుకెళ్లే అవకాశం. తర్వాత భారతదేశం కూడా ఇమీడియట్గా తన యొక్క ప్రభావాన్ని కూడా చూపిస్తూ వాళ్ళు ఏమన్నారంటే, ఏవైతే మేము F thirty five fighter jets ఏవైతే మేము ఉన్నాయో వాటిని కూడా మేము తీసుకోవడం ఆపేస్తున్నాము. ఆ తర్వాత పి ఎయిటీ వన్ అన్నది కూడా మేము ఆపేస్తున్నాము. తర్వాత ఈ హెలికాప్టర్లు కూడా మేము తీసుకోము అన్నట్టుగా వాళ్ళు ఒకటి రెండు సందర్భాల్లో ముఖ్యంగా ఎఫ్ థర్టీ ఫైవ్లు పి ఎయిటీ వన్ గురించి మాట్లాడడం జరిగింది. భారతదేశం వీటిని మేము కొనుగోలు చేయము అంటే భారతదేశం కూడా తన రియాక్షన్ను వ్యక్తం చేస్తుంది. ఆ తర్వాత మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ డోవల్ గారు రష్యా విజిట్ చేసి మొన్న పుతిన్ గారిని కలవడం జరిగింది.
yes
చేసి ఆయన్ను భారతదేశానికి ఆహ్వానించడం కూడా జరిగింది. I think ఆయన ఈ సంవత్సరంలోనే భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని వారు మాట్లాడటం. తరువాత బ్రిక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య కూడా ఒక సయోధ్య అన్నది మొదలైంది. ముఖ్యంగా బ్రెజిల్ దేశం అధ్యక్షుడు లూలా అనుకుంటా, ఆయన మొన్న ట్రంప్ ఏమన్నారంటే, Brazilian president can speak to me about the tariffs అన్నాడు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా యాభై శాతం విధించారు అక్కడ. అప్పుడు ఆయన ఏమన్నారంటే Brazil president, I would rather speak to Narendra Modi and Xi Jinping than to Trump అని అన్నారు.
yes sir.
అంటే ఈ విధమైన దేశాలన్నీ కూడా దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు చైనా కూడా ఒకసారి పరిశీలిస్తే చైనాలో ఉన్న మీడియాలో కూడా చాలా విషయాలు వచ్చాయి. ఇప్పుడు భారతదేశము చైనా అన్న సంబంధాలు మనం మెరుగుపరుచుకోవచ్చు. So dragon is going to dance with elephant అన్నది కూడా ఆ విధమైన వార్తలు వస్తుంది. సో ఆ విధంగా బ్రిక్స్ అన్న సంస్థని మళ్ళా చేయడం, తర్వాత రష్యా, చైనా, భారతదేశం ఇదొక, తర్వాత బ్రెజిల్, బ్రిక్స్ కూటమి, ఇవన్నీ. ఎందుకంటే బ్రిక్స్ దేశాల మీద ఇంకా టారిఫ్ విధిస్తానని కూడా ట్రంప్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
Yes
అంటే బ్రిక్స్ దేశాల్లో ఆయన భయం ఏంటంటే డాలర్ ప్రభావాన్ని తగ్గించే ప్రమాదం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి ఇంకా కొత్త కరెన్సీని ఏదో తీసుకురాబోతున్నారు అన్నది ఒక రకమైన వార్త.
BRICS currency.
సో ఈ విధమైన ప్రమాదం కూడా డాలర్ యొక్క ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఈ టారిఫ్ల ద్వారా మేము చేస్తాము అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ట్రంప్ టారిఫ్లకి అనేక రకాల నుంచి అనేక విధాలుగా ప్రొటెస్ట్ జరుగుతుంది.
ఎస్
మీరు యాక్చువల్గా కెనడాలో ఒకసారి మాట వింటే ఒంటేరియా అనే ప్రాంతం నుంచి అమెరికాలోని నాలుగు రాష్ట్రాలకి ఎలక్ట్రిసిటీ సప్లై జరుగుతుంది. వారు కూడా దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించారు. అంటే యావరేజ్ అమెరికన్ ఇంటి మీద సుమారుగా నెలకు ఒక వంద డాలర్లు ఎక్స్ట్రా పడబోతుంది. సో ఇటువంటి రియాక్షన్స్ వల్ల ఫైనల్గా ట్రంప్ ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నారు? ఎనీవే చర్చల ద్వారా వీటిని కూడా పరిష్కరించుకునే అవకాశం ఉంది కాబట్టి రాబోయే కాలంలో వేచి చూడాలి అన్నది మనం అనుకోవాలి. రవిశంకర్ గారు.
ట్రంప్ వైఖరి గతంతో చూసుకుంటే ఇప్పుడు చాలా భిన్నంగా ఉంది. సెకండ్ టైం ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత భారత్ విషయంలో ముఖ్యంగా ఆయన చెప్తూ ఉన్నారు, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపేశాను.